సార్ మీ పేరండి?
రమేష్ రాజు, చిత్తూరు జిల్లా నగిరి నియోజకవర్గం, చిత్తూరు జిల్లా నగిరి నియోజకవర్గం విజయపురం మండలం నుంచి వచ్చాము.
ఎక్కడి నుండి వచ్చారండి? ఓకే, రోజా గారి నియోజకవర్గం అంటే ఇంతకు ముందులండి మీ ఎమ్మెల్యే.
ఎస్ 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 రోజా మాజీ మంత్రివర్యులు రోజా గారి నియోజకవర్గం నుంచి వచ్చాము. ఈరోజు mahanadu సందర్భంగా ఇక్కడ కడపలో అత్యంత వైభవంగా తెలుగుదేశం పార్టీ యొక్క పుట్టినప్పటి నుండి ప్రతి జిల్లాల్లో ఏదో ఒక mahanadu 2 సంవత్సరాలకు ఒకసారి జరుపుకుంటూ, అదే మా స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు 82లో పార్టీ పెట్టడం, 83లో అత్యంత మెజారిటీతో ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఒక mahanadu పెట్టి మన తెలుగువారి గౌరవాన్ని ప్రపంచ దేశాల్లో చాటాలనే ఉద్దేశంతో ఆ రోజు ముఖ్యమంత్రిగా నందమూరి తారక రామారావు గారు స్థాపించిన mahanadu కార్యక్రమాన్ని అదే నిరంతరాయంగా ఈరోజు ప్రస్తుత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కొనసాగిస్తూ మొట్టమొదటిసారిగా గ్రామ స్థాయి నుండి తెలుగుదేశం పార్టీని బలోపేతం చేసే విధంగా దృష్టితోనే గ్రామ కమిటీ అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు, అదేవిధంగా మండల పార్టీ అధ్యక్షులు, మండల అనుబంధ సంఘాలు, జిల్లా కమిటీ, జిల్లా అనుబంధ సంఘాలు, అదేవిధంగా గ్రామ స్థాయి నుండి జిల్లా స్థాయి వరకు పూర్తిగా ప్రక్షాళన చేసి కార్యకర్తల్ని ఒక గుర్తింపు ఇచ్చే విధంగా ప్రయత్నాలు చేసే భాగంగానే ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి mahanadu జరుపుకోవడం జరుగుతుంది. ఈ mahanadu యొక్క విశిష్టత ఏంటంటే ఇక్కడ కడపలో ఇంతకుముందు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఈ జిల్లాలో పెట్టడం కార్యకర్తలందరికీ కూడా అత్యంత సంతోషకరమైన విషయం. ఎందువల్లంటే గత 5 సంవత్సరాల్లో ఆయన పరిపాలించే ప్రభుత్వంలో అన్ని అక్రమాలు, భూ కబ్జాలు, రౌడీ దౌర్జన్యాలు, దహనకాండాలు జరిగిన ఉద్దేశంతోనే అటువంటి మేము పోము, సమాజంలో ప్రజలకి సేవ చేయాలి, దాంతోనే మనకు ప్రజలందరూ కూడా అత్యంత ఈరోజు ఇంత ఘన విజయాన్ని అందించడంలో వాళ్ళు చేసినటువంటి ఆ బాధలతోనే ప్రజలందరూ ఈ తీర్పు ఇవ్వడం జరిగింది. ప్రజలకు కష్టపడి ఆ ప్రజలు ఇచ్చే తీర్పునికి అనుగుణంగానే ఎవరు తప్పు చేస్తే వాళ్ళకి మాత్రం దండన తప్పదనే ఉద్దేశంతోనే ఈరోజు కూడా కొంతమంది ప్రజాప్రతినిధులను అరెస్ట్ చేయడం జరిగింది. అందులో భాగంగా ఇంకా కొంతమంది ఉన్నారు, వాళ్ళు కూడా నిశ్చితంగా పరిశీలించి ప్రభుత్వం వాళ్ళపైన కూడా కఠినమైన చర్యలు తీసుకుంటుంది. దీంట్లో ఎలాంటి సందేహం లేదు, మేము దాని దృష్టికి పోదలసలేదు. మా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ తెలుగుదేశం పార్టీ ఉమ్మడిగా ఉన్నాం. మేము పండుగ వాతావరణంలో జరుపుకునే విధంగానే ఈరోజు కడపలో mahanadu జరుపుకోవడం అత్యంత ఆనందదాయకంగా ఉంది. ఈరోజు 27 ప్రజాప్రతినిధులు, అనుబంధ సంఘాలు వీళ్ళు 28, అదేవిధంగా గౌరవ అధ్యక్షుల్ని ఎన్నుకోవడం, 29 బహిరంగ సభలో కూడా చాలామంది ప్రజానీకం ఎప్పుడెప్పుడైనా ఎదురు చూస్తున్నారు. ఆ 29వ తేదీ కూడా దాదాపు 5 నుండి 10 లక్షల వరకు జనాభాని ఇక్కడికి వచ్చి మేము స్థాపించబోయే ఈ కార్యక్రమాలన్నింటిలో పాల్గొని జయప్రదం చేస్తారు. అది అందరూ కూడా చూస్తారనే విధంగా జరపబడుతుందనే ఉద్దేశం తెలియజేస్తూ ఈ అవకాశం మీకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.